మన భారతదేశంలో ఉన్నాం కదా అసలు ఇండియా సైజ్ అంతా ఆయన డౌట్ మీరు ఎవరికైనా వచ్చిందా గట్టిగా మారితే మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ చాలా పెద్ద గా ఉండొచ్చేమో గానీ రష్యాతో కెనడాతో అమెరికాతో మీరు కంపేర్ చేస్తే చాలా చిన్నది సైజ్ ప్రకారం ఐదు భారతదేశానికి కలిపి ఒక రష్యా అవచ్చు లేదా మూడు కలిపితే ఒక యునైటెడ్ స్టేట్స్ అవచ్చేమో కానీ స్పిరిట్ ఆఫ్ ద నేషన్ అంటారు కదా పాపులేషన్ స్పిరిట్ పాపులేషన్ చూస్తే ఒక స్క్వేర్ కిలోమీటర్ కి మనకి సుమారు నాలుగు వందల నలభై మంది భారతీయులు ఉంటారు రష్యాలో చూస్తే నలుగురే కిలోమీటర్ కి అమెరికాలో ముప్పై ఆరు బట్ ఈ సైజ్ పాపులేషన్ ఇది కాదు కదా ఒక దేశం గొప్పతనం

हम स्वदेशी का संकल्प लें ట్రంప్ గారి పేరు వాడలేదు కానీ ఉద్దేశించారు ఇక్కడ రీసెంట్ టారిఫ్ డ్రామా నడుస్తుంది కదా భారతదేశం మీద ట్వంటీ ఫైవ్ వేసి దేశాన్ని డెడ్ అని పిలిచి మీ బోర్డర్ దాటొచ్చి మా దేశానికి వచ్చి అమ్మే అధికారం మీకు లేదని అంటున్నాడు ట్యాక్స్ అని ఎటువంటి ఫౌండేషన్ లాజిక్ లేకుండా దేశాన్ని ముంచేద్దామని చూస్తున్నాడు కదా ఇలాంటి టైంలో అరిచేతను పైకి చూపించి ట్రంప్ లాంటి వ్యక్తిని అర్థించకూడదు మనకోసం మన కోసం మనం నిలబడాలి మన సామాన్లు మనం కొనాలి ఓన్లీ బై స్వదేశీ గుడ్స్ ముఖ్యంగా ఇలాంటి టైంలో పండుగలు వస్తాయి పెళ్లిళ్ళు వస్తున్నాయి హాలిడేస్ వస్తున్నాయి అందరూ ఫ్యామిలీ అంతా బయటకెళ్ళి కొంటాం కదా సామాన్లు ఆ సామాన్లు కొనేటప్పుడు ఎక్సైజ్ చేయండి ఇది ఎంత డిస్కౌంట్ లో ఉందో చూడడంతో పాటు ఎక్కడ తయారైందో కూడా చూడండి దీని వెనక ఒక భారతీయుడు కష్టపడ్డా లేదా ఇవాళ మన దేశంలో ఉండే ఎక్స్పోర్ట్ ఎకానమీ కష్టాల్లో ఉంది వాళ్ళ కోసం మనం నిలబడాలి ఒక భారతీయుడికి ఇంకో భారతీయుడు ద స్పిరిట్ ఆఫ్ భారత్ అని చూపించడానికి చిన్న చిన్న పనులు చాలు గణేష్ పండుగ వస్తుంది వినాయక చతుర్థి మీలో ఎంతమంది మంది ఒక సెగ్మెంట్ ఆఫ్ ద ఐడల్స్ చైనా నుంచి వస్తున్నాయి జాగ్రత్తగా చూసుకొని కొనాలి అంతే చాలు ఇవాళ ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఒక సిద్ధాంతాన్ని మనం నమ్ముకోవాలి నేషన్ ఫస్ట్ భారత్ ఫస్ట్ ఈ రీల్ ఎంతవరకు వెళ్లేదు అంతవరకు షేర్ చేయండి ప్రతి తెలుగు వాడికి ప్రతి భారతీయుడికి వెళ్ళేలా చూడండి